అన్ని అంటే ఇంతకు ముందు మీరు చేసిన సినిమాల్లో సబ్జెక్ట్ అనండి, లేకపోతే మీ జడ్జ్మెంట్ అనండి, లేకపోతే మీ పర్సెప్షన్ అండి, మనం లాస్ట్ టైం ఇంటర్వ్యూలో మాట్లాడుకున్నట్టుగా సమ్హౌ మీకు గట్టిగానే తగిలినాయి దెబ్బలు. అవి ఆ ఆ ప్రాబ్లమ్స్ని మిరాయిలో కవర్ చేసుకున్నారా సార్? అంటే కాంబినేషన్స్ అని, లేకపోతే ఎవ్రీ లేయర్లోకి వెళ్ళి చూడకపోవడం, దీని మీద మీ తాలూకా సూపర్విజన్ కానీ మానిటర్ కానీ ఎంతవరకు ఉంది సార్ mirai మీద? ఇది కూడా కంప్లీట్గా వాళ్ళ మీద అంటే with belief, faith,
See,
dependence.
Hundred percent dependence is on a creative team. I'm not a creator.
Of course.
I'm only
No producer is a creator sir.
So it, it all runs by creative team. So if there's if you don't acknowledge, you're Not out.
out of game.
అంటే Better acknowledge.
అంతే కదా.
Second, how you work with, again match making వచ్చేస్తుంది మరి. How you work with the right talent అనేది important. And how do you right talent అంటే మ్యాచ్ మేకింగ్ కదా మరి. And how what are your check points, what are your milestones? Don't burn before, అంటే ఫస్ట్ ఫేజ్లోనే వెళ్ళిపోయి అంత బర్న్ చేసి తర్వాత డబ్బులు లేవు కాబట్టి, అంటే ఆల్రెడీ అయిపోయింది కాబట్టి దాన్ని ఎలాగో ఒక మాయ చేసి బయటికి తీసేయడము, అది చేయకూడదు.
ఇప్పుడు mirai పర్ఫెక్ట్ ప్రోడక్ట్ కింద బయటకు వచ్చే
ఇంత టైం తీసుకొని చేయడం అంటే it's not easy కదా. అలా చేయకపోతే.
కరెక్ట్.
ఇక్కడ this team is different. అంటే
You can call it best team till now.
This team is a extraordinary team.
Extraordinary team. Best కన్నా కొంచెం పెద్ద మాటే కదా.
మీరు ఇంకా అది కొంచెం దాన్ని కొంచెం యాడ్ చేసినా తీసేసిన.
ఏంటిది?
టిల్ now అన్నారు కదా.
అవును సార్, ఇప్పుడు వరకు మీరు
అందుకే మేము కరెక్ట్ చేసి దాన్ని బెటర్ చేసినాం కానీ, బట్ దానిలో ఉన్న గ్యాప్ని తీసేసినాం.
కాదు sir.
There's lots of teams who are good.
అంటే మీకు మీకు అందిన టీములు, మీరు చేసిన టీముల గురించే కదా మనం
Right now I'm working with all extraordinary teams. I'm making a choice of how to work.
Right from Mirai.
From the time I started
అన్నాను నేను, ఇప్పుడు రైట్ ఫ్రమ్ mirai.
అంటే Mirai I been working for a while.
Of course.
For last one year I'm working only with extraordinary teams.
Okay.
If there is gap, we'll weed out in the beginning.
మొదట్లోనే తీసి పారేస్తున్నారు. Okay, so you have developed a very good perception, comprehension, knowledge, ఒక అవగాహన.
Perception is different అండి.
Of course.
Comprehension.
Okay.
Yes.
Okay.
That's fundamental. The minute you have focus, comprehension is built in.
Built
Focus was lacking అనమాట ముందు, so now it is there.
Focus was lack అంటే ఫోకస్ ల్యాక్ అయిందని చెప్పగా చెప్పొచ్చా సార్ మీరు?
Hundred percent అండి. See, will not be focusing everything.
నేను I don't know how much.
నాకు Fundamental comprehension ఉంది కాబట్టి I came from employee to here.
But there's thousand things happening around. When some things will be going out of control, that is where you need a focus. So డెఫినెట్గా this was one area where it was going completely out of control.
Mirai మామూలుగా Teja సజ్జాకైతే మంచి హిట్, పెద్ద హిట్ ఉంది. బట్ మీ బ్యానర్లోనే, మీ కాంపౌండ్లోనే చేసాడు కార్తిక్ ఘట్టమనేని eagle and
Teja Sajja first cinema re entry మా దగ్గర నుంచే.
ఏది? ఏ sir?
Oh baby.
Oh baby.
That was a very big hit. ఒక ట్వంటీ ఫోర్లో మూడు సినిమాల్లో పోగొట్టుకుంటే అయ్యి మా బ్యానర్కి లేవు అన్నట్టు ఫీల్ ఉంది.
అదే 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 ఎలాగుంటుంది కానీ
We had a very very successful run అండి when we started.
ఉమ్. అదే beginning
Started with M L A. M L A is a very good size movie. అంటే కళ్యాణ్ రామ్ గారి సినిమాలో it may stand out in top three or four.
మరి మళ్ళీ కళ్యాణ్ రామ్ గారితో మళ్ళీ రిపీట్ చేయలేదు మీరు?
కుదరలేదు. అంటే I'm just saying అంటే దీనిలో
Of course, of course. Of course.
Goodachari was our first third movie.
Third movie.
Goodachari మించిన హిట్ ఆ స్కేల్లో ఉండదు.
అవును, కరెక్ట్. దాని బడ్జెట్స్కి దాని రెవెన్యూస్కి దాని గొడవ వేర్లేండి అసలు కంప్లీట్.
దానికి ఒక ఫ్రాంచైజ్, దానికి ఇది, సో అంటే ఏదో జస్ట్ అలా లక్కీగా రన్ అయిపోయింది రెవెన్యూలు పెరిగింది, కామెడీ వర్క్ అని కాదు.
అని చెప్పడానికి లేదు.
అంటే you can see that scale మూవీలో.
Content very strong, intense content. దాన్ని దాన్ని వేలు పెట్టి చూపించడానికి లేదు.
దాన్ని ఫాలో అవుతే ఓ బేబీ వచ్చింది, దాన్ని ఫాలో అవుతే రాజరాజ చోర వచ్చింది, కార్తికేయ టూ వచ్చింది.
గూఢచారి. ఉమ్. అవన్నీ కాంబినేషన్స్లో సినిమాలు కదా.
కాంబినేషన్ ఎలా అవుతుందండి?
మీరు అభిషేక్ గారు
ఆ రోజుకి ఆ cinema is risk, it's purely on the yeah it's
even in combination Abhishek గారితో చేసిన కొన్ని కాంబినేషన్ సినిమా.
ఏది అభిషేక్కి దాని కార్తికేయ టూకి సంబంధం లేదు. He just joined as a partner.
Okay
ఆ ప్రాజెక్ట్ మౌంట్ చేసింది యాజ్ అ పిఎంఎఫ్.
మీరు ఓకే ఓకే అంటే ఒకసారి ఏమవుతున్నదంటే
This no, అంటే నేను okay, let me correct the statement. This a limited producer role. Majority of the producer role is in mounting. ఆ మౌంటింగ్లో ninety percent effort is ours.
Okay
Execution is by Chandu, Nikhil and Karthik as a D O P,
Karthik as D O P, okay.
Kaal Bhairav as a music. అలా యాడ్ చేసుకుంటూ వెళ్తే the so many people that contributed.
So మీరు ఆ ఆస్పెక్ట్స్ అన్నిటినీ బాగా కవర్ చేసుకుని ఎక్కడెక్కడ లూప్ హోల్స్ ఉన్నాయో, ఎక్కడ లూజ్ ఎండ్స్ ఉన్నాయో వాటన్నిటినీ కవర్ చేసుకుని వచ్చి now you can మిమ్మల్ని మీరు I'm a perfect producer today అని చెప్పుకునే స్టేజ్కి వచ్చారా sir?
I mean, the path to become a perfect, but nobody will become perfect అంటే
అట్లీస్ట్ సినిమా గురించి ఎవరు చెప్పలేరు కానీ
ఫ్రమ్ ఎ టెరిబుల్ టు పర్ఫెక్ట్ పాత్లో ఉన్నాను. So I'm no longer a terrible.
కానీ దాని వెనకాతలు చాలా terrible to perfect on the వేలో మీ తాలూకా స్టేక్స్ చాలా హైగా ఉన్నాయి కదా సార్? కాంబినేషన్స్ మింగేసిన స్టేక్స్ చాలా ఉన్నాయి కదా.
కాంబినేషన్స్ ఏం మింగలేదండి, ఫోకస్ మింగింది.
ఫోకస్ మింగేసింది.
క్యారీడ్ అవే అవడం వల్ల అది మార్కెట్ కానీ ఇందాక చెప్పాను కానీ ఓటీటీ అంటే non theatrical made people to go easy.
Go easy.
మాకు ఫస్ట్ దెబ్బ పడింది, తర్వాత వేరే వాళ్ళకి కొంచెం లేటుకు పడచ్చు.
Okay
And everyone will get corrected automatic.
Exactly sir. ఇప్పుడు mirai టాపిక్గా మనం మాట్లాడుకుంటే దాంట్లో the best part ఇది అని మీరు చెప్పాలంటే టోటల్ ప్రొడక్షన్ గురించి నేను మాట్లాడుతున్నా, కథ.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.